Hi friends, welcome to Vidya Prerana Telugu ఛానల్కి సుస్వాగతం. మీ అందరికీ సుస్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేస్తారని ఆశిస్తూ, ఒక ముఖ్యమైనటువంటి ఆధ్యాత్మికం అన్నటువంటి ఒక విశేషమైనటువంటి గొప్పదాన్ని ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియోని మీరు జాగ్రత్తగా చూస్తారని నేను కోరుకుంటూ ఈ విషయాన్ని మీకు ఇవాళ చెప్పబోతున్నాను. కలియుగం అంటే ఏమిటి అన్నది, ముఖ్యంగా ఇందులో కలి ఎవరు, కలి మనలో ఎలా ప్రవేశిస్తుంది, కలి నుండి మనం ఎలా తప్పించుకోగలం, ఇవి ఇందులో ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. అయితే ముఖ్యమైనటువంటి మనకి యుగాలు నాలుగు ఉన్నాయి. ఆ నాలుగు యుగాల్లో ఒకటి కృతయుగం, రెండవది త్రేతాయుగం, మూడవది ద్వాపర యుగం, నాలుగవది కలియుగం. కలియుగం అంటే ఏమిటి అన్నది మొదటి ప్రశ్న మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఇప్పుడు మనం ఉన్న యుగమే కలియుగం. యుగాల సృష్టిలో నాలుగు నాలుగవది అని, ఆ నాలుగవ యుగమే కలి. తర్వాత ద్వాపర యుగంలో అన్నా చెల్లెళ్లకు పుట్టినటువంటి వాడే ఈ కలిపురుషుడు. ఇతని కాలాన్ని కలియుగం అని అంటారు. ఈ యుగం మిగతా యుగాల కంటే చాలా భిన్నంగా ఉంటుంది. ఈ యుగం అయిపోయాక సృష్టి అంతమైపోయి తిరిగి యుగాలు ప్రారంభమవుతాయి. అయితే కలి ప్రభావం ఎలా ఉంటుంది అన్నది, ఆయన చేష్టలు ఎలా ఉంటాయి అన్నది. కలియుగంలో కలిపురుషుని ప్రభావం చాలా దారుణంగా ఉంటుంది. కలియుగంలో కలిపురుషుని ప్రభావం వల్ల దేవతలకు హవిస్సులు ఉండవు, వేదము అవమానింపబడుతుంది, పితృదేవతలకు శ్రాద్ధం పెట్టరు, ధర్మాత్ములు భూమాత గోమాతలు ఇవి ఎంతో పవిత్రమైనటువంటివి, వీటిని అవమానింపబడతారు. అసత్యం, బంగారం, డబ్బు చాలా ముఖ్యం అనుకుంటారు. కష్టపడిన వారికి ఫలితం తక్కువ, కష్టపడని వారికి ఫలితం ఎక్కువ. శాస్త్రీయత పేరుతో దైవభక్తి ఉండదు. మనుషులలో నీతి నిజాయితీలు ఉండవు, దాన ధర్మాలు ఉండవు. తల్లిదండ్రులు, అత్తమామలు, అక్కా చెల్లెళ్ళు అనే అనుబంధాలు తగ్గి కలి వైపరీత్యం వల్ల యుగాంతంలో కరువులు, వరదలు, యుద్ధాలు, ఆకలి చావులు వచ్చి యుగం పూర్తిగా అంతమైపోతుంది.
ఇది కలి ప్రభావం ఎలా ఉంటుంది. ఇక కలిపురుషుడు వీరిలో ఎక్కువగా ప్రవేశిస్తాడు. వారెవరు, ఎలాంటి వారిలో ప్రవేశిస్తాడు, వాళ్ళు ఎందుకు అలా మంచివాళ్ళుగా మంచివాళ్ళు చెడ్డవాళ్ళుగా మారిపోతారో చూద్దాం. ఎలాంటి వారిలో అంటే జూదం ఆడేవారిలోకి, రెండవది మద్యం సేవించే వారిలోకి, మూడవది వ్యభిచారం చేసేవారిలోకి, జీవహింస చేసేవారిలోకి, జూదంలో నుంచి అసత్యంలోకి, మద్యం ద్వారా మదం అహంకారాలు అహంకారాల్లోకి, వ్యభిచారం నుంచి కామవాంఛకు, హింసలోంచి కోపంలోకి ఎగబాగుతాడు కలి. దీనివల్ల దుర్మార్గులుగా మనుషులు, సమాజం మారిపోతూ ఉంటుంది. తర్వాత కలిపురుషుడు ఈ యుగంలోకి ఎలా వచ్చాడు, ఇది మనకి ముఖ్యమైనటువంటి ఈ కథ. జాగ్రత్తగా స్కిప్ చేయకుండా అంత్యం వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఇది చాలా ముఖ్యమైనది, మనందరికీ పుణ్యాత్ములు చేయగల గొప్ప కథ ఇది. ఈ కథలో పరీక్షిత్ మహారాజు ఎద్దు అంటే ధర్మదేవత. పరీక్షిత్ మహారాజు కలిని అంతమొందించబోయాడు. ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నటువంటి పరీక్షిత్తు మహారాజుకు అనగా చక్రవర్తికి దేశంలో ఒకరోజు ఒక గోమాత ఏడుపు వినిపించింది. తన దేశంలో బాధతో ఉండేవారు అనేది ఉండేది కాదు. మహారాజు గారు ఆ గోమాత దగ్గరకు వెళ్ళాడు. ఆ గోమాత ఒక ఎద్దుకు మూడు కాళ్ళు విరిగిపోయి ఒక కాలే మిగిలి ఉన్న విషయం చెప్పింది. ఆ ఆవు ఎద్దుని ఊరడిస్తూ ఉంది. అయితే ఏమైందని రాజు అడుగగా ఎద్దు కలి ఈ యుగంలోకి ప్రవేశించాడని, అతను తన కాళ్లను నిర్దాక్షిణ్యంగా విరిచేశాడని చెప్పింది. అప్పుడు పరీక్షిత్ మహారాజు ఎద్దుతో, ఎవరికీ అవసరం లేని గడ్డి తిని మనుషులు తాగలేని నీటిని తాగి నిన్ను ఎవరు హింసించారు? ఎవరికీ అపకారం చేయని నీ కాళ్ళు ఎవరు విరగ్గొట్టారు అని అంటాడు. ఎద్దు కాలు విరగ్గొట్టిన వారు ఎవరైనా సరే అతడి భుజాలు విరగ్గొడతాను అంటాడు పరీక్షిత్ మహారాజు. కోప కామ క్రోధ వేషుడైనటువంటి రాజులా కనిపించే కఠినాత్ముడు కర్ర పట్టుకొని మేము ఏడుస్తూ ఉన్న కనికరం లేకుండా కొడుతున్నాడు, నా కాళ్ళు అతడే విరగ్గొట్టాడు అని జవాబిచ్చింది ఎద్దు. అతను కలిపురుషుణ్ణి పరీక్షిత్ రాజు తెలిసింది. దాంతో పరీక్షిత్ మహారాజు కలికి శిక్ష విధించాడు. అప్పుడు కలి, నన్ను ఎందుకు ఇలా చిత్రహింసలకు గురి చేస్తున్నావు అని ప్రశ్నించాడు కలి. ఇది కలియుగం కాబట్టి నేను ఖచ్చితంగా భూమిపైకి రావాల్సిందే అంటాడు. ఇది వదిలి నేనెక్కడుండాలి? నేనెక్కడ ఉంటే నువ్వు అక్కడ వచ్చి చంపుతానంటే ఎలా? నేనెక్కడుండాలో చెప్తే అక్కడ మాత్రమే ఉంటానన్నాడు కలి. అప్పుడు జ్యోతశాల, మద్యపానం, వ్యభిచారము, జీవహింస జరిగే చోటు అనే నాలుగు స్థానాలను ఇస్తానన్నాడు పరీక్షిత్ మహారాజు.
తన పాలనలో ఉన్న ప్రజలు ఈ నాలుగు చోట్లకి వెళ్ళరనే గట్టి నమ్మకంతో అలా అనుగ్రహించాడు ఆయన. పరీక్షిత్ మహారాజు నాలుగు స్థానాలను మాత్రమే ఇచ్చినప్పటికీ జ్యోతిషాల నుంచి అసత్యము, మద్యపానం నుంచి మదం, అహంకారం, వ్యభిచారం నుంచి కామము, హింస నుంచి కోపము, క్రౌర్యము, ఇలా నాలుగు స్థానాలను కూడా ఆక్రమించాడు కలి. ఇవి కాకుండా మరో స్థానం ఇవ్వమని వేడుకున్నాడు కలి. సరేనని బంగారం ఉన్న చోట కూడా నీదే అని అన్నాడు. అయితే బంగారం నుంచి మాత్సర్యము పుడుతుంది కాబట్టి ఆ స్థానాన్ని కూడా తనదే చేసుకోమన్నాడు కలిపురుషుడు. మొత్తానికి తొమ్మిది స్థానాల్లో కలి ఉంటాడని మనం చెప్పవచ్చు. ఇక కలి ప్రభావంతో పరీక్షిత్ మహారాజు పరిస్థితి ఏమైంది? పరీక్షిత్ మహారాజు దరిదాపులుగా కూడా రాలేని కలి బంగారం స్థానాన్ని పొందగానే చెలరేగిపోయాడు. పరీక్షిత్ మహారాజు ఒంటి నిండా బంగారం ఉండటంతో ఆయనలోకి ప్రవేశించగలిగాడు. ఆ ప్రభావంతో క్రూర మృగాల బాధ తప్పించడానికి మాత్రమే వేటాడే రాజు హింసాత్మకుడై వెంటనే వేటకు వెళ్ళాలనిపించింది. జీవహింస కూడా ఉండడంతో కలి ప్రభావం మరింత పెరిగింది. అప్పుడే దాహంతో శమీక మహర్షి ఆశ్రమానికి వెళ్ళడం, తపస్సులో నిమగ్నమై ఉన్న ఆయన మెడలో క్రోధంతో చనిపోయిన పామును వేసి ఎగతాళి చేయడం జరుగుతుంది. శమీకి శమీక మహర్షి కుమారుడైనటువంటి శృంగి చేతిలో తక్షకుడి ద్వారా మరణిస్తానని శాపానికి కూడా గురవుతాడు. ఇంటికి వెళ్ళి కిరీటము ఆభరణాలు తీసి పక్కన పెట్టగానే కలి ప్రభావం నశించి పశ్చాత్తాపం కలుగుతుంది. అలా కలిని నియంత్రించిన నియంత్రించగలిగినటువంటి పరీక్షిత్ కూడా తానే అతడి ప్రభావానికి లోనై చివరకు మరణాన్ని కొని తెచ్చుకుంటాడు. కలి ప్రభావం వల్ల నలదయమంతుల దమయంతుల కథ ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. చాలా జాగ్రత్తగా వింటారని నేను మనసారా కోరుకుంటే ఎక్కడ స్కిప్ చేయకండి. పుణ్యం పురుషార్థాలన్నీ దీని ద్వారా మనకి దొరుకుతాయి. మన కష్ట నష్టాలన్నీ సర్వం నాశనం అవ్వడానికి ఇది ఉత్తమమైనటువంటి కథ. నలదమయంతుల స్వయంవరం. దమయంతి స్వయంవరం ముగిసి నలమహారాజుకు ఆమె వరించిన తరువాత అదే స్వయంవరానికి వచ్చిన అష్టదిక్పాలకులు తిరిగి వెళ్ళేటప్పుడు కలిపురుషుడు ఎదురవుతాడు. దమయంతిని వివాహం ఆడడానికి వెళతానంటాడు. ఇంకెక్కడి వివాహం, స్వయంవరం ముగిసింది, ఆమె నలుని వరించింది అని చెప్తారు దిక్పాలకులు. ఇది తెలిసి కలిపురుషుడు నలమహారాజుపై క్రోధంతో వాళ్ళు ఎలా సుఖంగా ఉంటారో చూస్తానని ప్రతినబూనాడు. కానీ ధర్మబద్ధుడై నిరంతరం దైవచింతన కలిగి అరిషడ్వర్గాలను అదుపులో ఉంచుకొని నలమహారాజు దగ్గరికి కలిపురుషుడు వెళ్ళలేకపోతాడు. కానీ ఒకరోజు దురదృష్టవశాత్తు మూత్ర విసర్జన అనంతరం కాళ్ళు సరిగా కడుక్కోక హడావిడిగా వెళ్ళిన నలుడిలోకి ప్రవేశించి గలుగుతాడు కలి. ఇక అంతటి నలమహారాజు కూడా ధర్మం తప్పుతాడు, మనసుపై నియంత్రణ కోల్పోతాడు. దాయాదులతో జోదమాడి రాజ్యం సర్వసంపదలన్నీ కోల్పోతాడు. భార్య దమయంతి ఎంత చెప్పినా వినిపించుకోకుండా వెంటనే ఆమె సారథిని పిలిచి పిల్లలిద్దరినీ పుట్టింటికి పంపించి వేస్తుంది. రాజ్యం దాయాదులకు అప్పగించి నలదమయంతులిద్దరూ అరణ్యాలకు బయలుదేరుతారు. ఆకలి దప్పులతో బాధపడుతుంటారు. ఒకరోజు పక్షులు తను కట్టుకున్నటువంటి పంచెను కూడా లాక్కు వెళ్ళిపోతాయి. తను లేకుంటే భార్య సుఖపడదనుకుని భావించిన నలుడు ఆమెను అక్కడే వదిలి వెళ్ళిపోతాడు. ఒకసారి నలమహారాజు రక్షించు అని అరుపులు వినిపిస్తాయి. అరణ్యం కాలిపోతుంటే మంటల మధ్యలో కర్కోటకుడనే మహాసర్పం అరుస్తూ కనిపిస్తుంది. దాన్ని కాపాడి నదిలో వేయబోతుంటే కాటేస్తుంది. దాంతో అందమైన నలమహారాజు మరుగుజ్జై నిరూపిగా కురూపిగా మారిపోతాడు. నీకు సాయం చేసిన నన్నే కాటేసావెందుకు అంటాడు నలుడు. ఆ అసలు రూపం నీ ప్రతిష్టను దెబ్బతీస్తుంది. నీకు మాత్రమే తెలిసిన అశ్వ హృదయం విద్యతో ఋతుపర్ణ మహారాజును ఆశ్రయించు. నీకు అవసరం అయినప్పుడు నన్ను తలుచుకుంటే ఓ దివ్య వస్త్రం వస్తుంది. దాని సహాయంతో నీ స్వరూపాన్ని పొందగలవని చెప్తాడు కర్కోటకుడు. నలుడు బాహుకుడనే పేరుతో ఋతుపర్ణ మహారాజు దగ్గర వంటవాడిగా చేరుతాడు. అశ్వహృదయ విద్య ద్వారా మొండి గుర్రాలను లొంగ తీసుకోగలుగుతాడు. ఒక్క రాత్రిలోనే ఒక ఊరి నుంచి వేరే ఊరికి వెళ్ళగలిగాడు. అరణ్యంలో ఉన్న దమయంతి భర్త కోసం కోసం వెతుకుతూ ఇద్దరు బ్రాహ్మణులు సాయంతో సుబాహుపురం చేరుతుంది. అక్కడ రాజమాత చూసి తన దగ్గర పెట్టుకుంటుంది. నలదమయంతులు జాడ తెలుసుకోవడానికి దమయంతి తండ్రి వేగులను పంపుతాడు. అలా అలా సుబాహుపురం చేరిన వేగు ద్వారా రాజమాతకు ఆమె దమయంతి అని తెలుస్తుంది. తన పెద్దమ్మ దగ్గరే చేరారని అర్థమైన దమయంతి తన తండ్రి దగ్గరకు వెళ్ళిపోతుంది. ఆమె కొంత దూరం కొంతమంది బ్రాహ్మణులను పిలిచి అన్ని రాజ్యాలకు పంపిస్తుంది. అర్ధరాత్రి సమయంలో అరణ్యంలో పతివ్రత అయిన తన అమాయకపు భార్యను వదిలి వెళ్ళడం ధర్మమేనా? అలాంటి పురుషుడున్నాడా అనే ప్రశ్న అన్ని సభల్లోనూ అడగమంటుంది. అయితే అలా ఋతు ఋతుపర్ణుని రాజ్యానికి చేరిన బ్రాహ్మణుడు అడిగిన ప్రశ్నకు సమాధానంగా పతివ్రత అయిన భార్య తన భర్త పరిస్థితి తెలుసుకోకుండా నిందించవచ్చా అని అడుగుతాడు బాహుకుడి రూపంలో ఉన్న నలుడు. అది తెలిసిన దమయంతి ఆయన నలమహారాజుని నమ్ముతుంది. అందుకే దమయంతి ద్వితీయ స్వయంవరం ఆహ్వానం అంటూ ఋతుపర్ణుడికి మాత్రం పంపించమని తండ్రిని కోరుతుంది. ఋతుపర్ణుడు బాహుకుడిని వెంట పెట్టుకుని స్వయంవరానికి వెళ్తాడు. దారిలో నీకు అశ్వహృదయం విద్య తెలిస్తే నాకు కూడా మరో విద్య తెలుసునని, దాని ద్వారా చెట్టుకు ఎన్ని కొమ్మలు రెమ్మలు ఉన్నాయో సరిగ్గా లెక్క చెప్పవచ్చు అంటాడు ఋతుపర్ణుడు. ఆ విద్యను నలుడికి ఉపదేశిస్తాడు. అయితే దాని మహిమ వల్ల కలిపురుషుడు చెడు లక్షణాలు ఉండజాలవు. కాబట్టి నలుడు నుంచి కలిపురుషుడు బయటకు వస్తాడు. తనను సంహరించి ప్రయత్నించిన నలుడిని క్షమించమని నలుడి కాళ్లపై పడతాడు. కర్కోటకుడు కాటు వేసినప్పుడు నుండి నుండే నేను మంటలతో చచ్చిపోతున్నాను. నేనింకా నీ జోలికి ఎప్పుడు రాను. ఆ తాండ్ర చెట్టు దగ్గరే పడి ఉంటానని వేడుకుంటాడు. అప్పుడు మహారాజు స్వయంవరం చేసుకుంటాడు. హడావుడేమీ లేకుండా ఆశ్చర్యానికి లోనవుతారు. అప్పుడు దమయంతి సభలోకి వచ్చి అదే ప్రశ్నకు మళ్ళీ వేస్తుంది.
అది ధర్మం కాదు కానీ కలి ప్రభావం వల్ల అలా చేశానని చెప్తాడు నలుడు. ద్వితీయ స్వయంవరం కూడా నిన్ను చేరడానికేనని చెప్తుంది దమయంతి. నలుడు కర్కోటకుడిని తలుచుకుంటూ దివ్య వస్త్రం వస్తుంది. అది ధరించగానే విష ప్రభావం నశించి కురూపి రూపం పోయి నలమహారాజు మారిపోతాడు. అప్పుడు కలి వచ్చి రాబోయే కాలంలో నీ చరిత్రను పద్య రూపంలోనో గద్య రూపంలోనో మరే రూప రూపేణా విన్నా పాడినా తలచిన వారి జోలికి వెళ్ళనని వరమిస్తాడు. కలి నుండి మనం ఎలా తప్పించుకోగలం అన్నటువంటిది ప్రశ్న. ఈ కాలం పేరే కలికాలం. కలి ఎలాగైనా వెంటాడి తీరుతాడు. ఈ యుగంలో ధర్మం అడుగంటి పోతుంది. కావున ఎవరికైనా చిన్న సాయం చేసిన కలి నుండి మనం కొంత తప్పించుకుంటాం. మనస్ఫూర్తిగా రోజు ఒక్కసారైనా దైవస్మరణ చేసినా చాలు, కలి నుండి మనం కొంత తప్పించుకుంటాం. దాన ధర్మాలు చేయడం, పెద్దల శ్రాద్ధకర్మలు మర్చిపోకుండా చేయడం, నోరులేని జీవాలను ఆదరించడం, కాశీకి వెళ్ళినట్టు మనసులో తలుచుకుంటూ చాలు, కలి నుండి మనం కొంత తప్పించుకుంటాం. దైవ సంబంధమైన చర్చల్లో భజనల్లో పాల్గొన్నా చాలు, కలిపురుషునికి దూరంగా ఉండవచ్చు. కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజ్య రాజర్షే కీర్తన కలినాశన అని చెప్తారు. స్వస్తి. ఇక ఈ విషయాన్ని మీరు విన్నందుకు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీటిని మీరు ఆస్వాదిస్తూ ఉంటే సర్వదోష పరిహారములకు ఉపయోగపడుతుంది. మనం దీర్ఘ ఆయుష్, సౌభాగ్యం, ధనం, ధాన్యం, పుత్ర పౌత్రాభివృద్ధిని కూడా జరగడానికి ఎంతో ఉపయోగపడుతుంది కనుక దీనిని మీరు శ్రద్ధగా వింటారని నేను ఈ పుణ్యమైనటువంటి ఈ ఆధ్యాత్మికమైనటువంటి ఈ విషయాన్ని నేను ఈ యూట్యూబ్ ద్వారా మీకు పంపిస్తున్నాను. మీరందరూ దీన్ని ఇంకా ఇలాంటి గొప్ప గొప్ప విషయాలను మీకు తెలియజేయడానికి సరైనటువంటి అవకాశం కల్పించాలంటే తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి మళ్ళీ ప్రోత్సాహాన్ని మీరు అందిస్తే ఇలాంటివి అనేక రకములైనటువంటి ఆత్మ ఆధ్యాత్మిక సంబంధించినటువంటి విషయాలను తప్పకుండా నేను ఈ ఛానల్ ద్వారా మీకు పంపించడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమో నమామ్యహం.